C M Chandrababu ముందు టీడీపీలో ద్వితీయ శ్రేణి నేతలు ఎదురు చెప్పాలంటేనే జంకుతారు. అలాంటిది మిత్రపక్ష Janasena chief Pawan Kalyan deputy C M హోదాతోనే తనదైన పాలన సాగించాలని ఉవ్విళ్లూరడమే సంబంధం లేని శాఖల్లో అవినీతి, పరిపాలనా తీరును ప్రశ్నించడంలో ఏమాత్రం తగ్గడం లేదు. ఈ చర్యల ద్వారా పరిపాలనా వ్యవహారాల్లో రెండో కేంద్ర బిందువుగా మారినట్లు కనిపిస్తుంది. తనను ప్రశ్నించే స్వభావాన్ని జీర్ణించుకోలేని Chandrababu ఈ పరిణామాలను స్వాగతించాల్సిన పరిస్థితుల్లో ఉన్నట్లే కనిపిస్తుంది. ఎన్నికలకు ముందు ప్రచారం జరిగినట్లు పవన్ కళ్యాణ్ హోంశాఖ తీసుకోకపోవడమే టీడీపీకి మేలు చేసిందా అంటే పరిస్థితులు మాత్రం అవుననే సమాధానం ఇస్తున్నాయి. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం స్వాధీనం వ్యవహారంతో ఈ విషయం తెరపైకి వచ్చింది. టీడీపీ కూటమిలో deputy C M Pawan Kalyan style ఓ సినిమాను తలపిస్తుంది. ఓ సినిమాలో గిరిబాబు సీఎం, అతనిది మైనార్టీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నది ప్రతిపక్షంలోని డాక్టర్ రాజశేఖర్ నాయకత్వంలోని పార్టీ. ఆ సినిమాలో రాజశేఖర్ హోమ్ మినిస్టర్. హోంశాఖ మంత్రి అంటే ఏ విభాగంలో అయినా జోక్యం చేసుకోవచ్చు. ఆ సినిమాలో హీరో రాజశేఖర్ కూడా అదే చేశాడు. అవినీతిపై కొరడా పట్టిన రాజశేఖర్ విద్యా వ్యవస్థల లోపాలు ఎత్తి చూపుతాడు. పేదలకు రేషన్ బియ్యం పంపిణీలో జరుగుతున్న అక్రమాలకు చెక్ పెడతాడు. దీనిపై మంత్రివర్గ సమావేశంలో కమెడియన్లుగా ఉన్న విలన్లు నిగ్గదీస్తారు. హోంశాఖ అంటే ఏంటో తెలుసా? ఏ శాఖలో అయినా జోక్యం చేసుకునే పవర్ ఉంది అని సమాధానం ఇచ్చే హీరో రాజశేఖర్ ఏకంగా తుపాకీతో సమాధానం చెబుతారు. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కేంద్రంలోని బీజేపీకి టీడీపీని దగ్గర చేయడంలో janasena చీఫ్ పవన్ కళ్యాణ్ కీలకంగా వ్యవహరించిన విషయం తెలిసిందే. ఇటు రాష్ట్రం అటు కేంద్రంలో ఎన్డీఏ సారథ్యంలోని డబుల్ ఇంజిన్ ప్రభుత్వాలే నడుస్తున్నాయి. అందులో janasena చీఫ్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో పవన్ సినిమాటిక్స్ బాగా పండిస్తున్నారు. దీనికి జనంలో కూడా హీరో ఇమేజ్ మరింత పెంచింది. రాష్ట్రం నుంచి కేంద్రంలోని బీజేపీ పెద్దలకు బాగా కావలసిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఎదిగారు. ఆ మేరకు ప్రస్తుతం ఆయనకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రధాని మోదీ నుంచి కేంద్ర మంత్రుల వరకు పవన్ పాపులారిటీ పెరిగింది. మహారాష్ట్ర ఎన్నికల్లో ఆంధ్రాకు సరిహద్దు నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన అన్ని స్థానాలు బీజేపీ ఖాతాలో పడ్డాయి. ఈ పరిణామంపై పవన్ కళ్యాణ్ ను కేంద్ర హోంశాఖ మంత్రి క్రౌడ్ పుల్లర్ అని పొగుడుతూ ఆకాశానికి ఎత్తారు. ఈ పరిస్థితుల్లో deputy C M Pawan Kalyan home minister కాకపోవడమే Chandrababu కు మేలు చేసిందా? ఒకవేళ అయ్యుంటే టీడీపీ కూటమి అధికారంలోకి రావడానికి janasena మద్దతు కలిసి వచ్చింది అని అనడం కంటే వైసీపీపై ఉన్న వ్యతిరేకత టీడీపీ కూటమికి కలిసొచ్చిందని చెప్పడంలో సందేహం లేదు. కేంద్రంలో పలుకుబడి కలిగిన పవన్ కళ్యాణ్ మొదట హోంశాఖ మంత్రి అవుతారని ప్రచారం జరిగింది. సీఎం Chandrababu రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శించి దళిత మహిళ వంగలపూడి అనితకు హోంమంత్రి పదవి కట్టబెట్టారు. టోపీ ఆమె నెత్తిన పెట్టి లాఠీ Chandrababu నాయుడు చేతిలో ఉంచుకున్నాడు అనేది జగమెరిగిన సత్యం. అయితే టీడీపీ కూటమిలో janasena చీఫ్ పవన్ కళ్యాణ్ కీలక బాధ్యత పోషిస్తున్నారు. తాజాగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలోనే ఆయన ప్రతి విషయంలో చొరబడిపోతున్నారు. ఆ క్రమంలోనే కాకినాడ పోర్టులో చౌక బియ్యం స్వాధీనం చేసుకున్న వ్యవహారంలో ఆ ఓడను సీజ్ చేయమని ఆదేశాలు జారీ చేయడంతో పాటు ఈ విషయాన్ని నేరుగా కేంద్రంతోనే మాట్లాడతా అని కూడా ప్రకటించారు. దీనివల్ల మనకు అర్థం అయ్యేది సీఎం Chandrababu ను ఓవర్లుక్ చేస్తున్నారు అనడంలో సందేహం లేదు. ఈ విషయం స్పష్టంగా అర్థమవుతున్నప్పటికీ సీఎం Chandrababu నోరు మెదపలేని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే తనకు ఉన్న అధికార పరిధికి మించి చక్కగా సద్వినియోగం చేసుకుంటున్న పవన్ కళ్యాణ్ వ్యవహారంపై సీఎం Chandrababu నోరు మెదపడం లేదు. వాస్తవానికి డిప్యూటీ సీఎం అనే హోదా రాజ్యాంగంలో లేదనేది నిపుణుల అభిప్రాయం. అధికార పార్టీలో పదవులతో సంతృప్తి పరచడానికి దీనిని సృష్టించారు అనేది మొదటి నుంచి వినిపిస్తున్న మాట. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడానికి janasena చీఫ్ పవన్ కళ్యాణ్ పాత్ర కీలకంగా మారింది. ఓట్లు చీలనివ్వను, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడమే నా ముందు కర్తవ్యం అని janasena చీఫ్ పవన్ కళ్యాణ్ స్పష్టంగా ప్రకటించారు. ఆ తర్వాత సీట్లు పంపకంలో కూడా పరిస్థితులకు రాజీ పడ్డారు. సుపక్షం janasena నుంచి అసంతృప్తులు వ్యక్తమైన వారిని పవన్ కళ్యాణ్ తనదైన పద్ధతుల్లో సముదాయించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ, పవన్ కళ్యాణ్ అటవీ గ్రామీణ అభివృద్ధి పర్యావరణ శాఖ మంత్రిత్వ శాఖలు కీలకమైనవి. రాష్ట్రంలో టీడీపీ కూటమి ఏర్పడిన తర్వాత జరుగుతున్న పరిణామాలపై నాలుగు నెలల తర్వాత అంటే నవంబర్లో పవన్ కళ్యాణ్ మాటల తూటాలు పేల్చారు. అత్యాచారాలు, గంజాయి, అక్రమ రవాణా, శాంతి భద్రతలు ఈ సమస్యలపై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. నేనే కనుక హోంమంత్రిని అయ్యుంటే అని చేసిన వ్యాఖ్యల ద్వారా రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయనే విషయాన్ని చెప్పకనే చెప్పారు. చివరికి పోలీస్ అధికారులను కూడా ఆయన వదల్లేదు. ఈ వ్యవహారం టీడీపీ కూటమిలో పెను ప్రకంపనలు సృష్టించింది. ఈ అంశంపై అనంతపురంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత చేసిన వ్యాఖ్యలు, కళ్యాణ్ గారు ఏ కేసుకు సంబంధించి మాట్లాడారో నాకు తెలుసు, ఆయనతో నేను మాట్లాడతా అని చెప్పడం ద్వారా అగ్నికి మరింత ఆజ్యం పోశారు. ఈ వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారిన సీఎం Chandrababu తన రాజకీయ చాతుర్యాన్ని ప్రదర్శించి సమస్యను టీ కప్పులో తుఫాన్లా చల్లబరిచారు. ఈ వ్యవహారంలో సీఎం Chandrababu ట్రయల్ షూటర్గా నిరూపించుకున్నారు. మొత్తానికి ఈ వ్యవహారం దాదాపు కొన్ని రోజుల పాటు రాష్ట్రంలో ప్రధాన చర్చనీయాంశంగా మారింది. బియ్యం స్వాధీనంతో వైసీపీ పాలనలో సాగిన వ్యవహారాలపై టీడీపీ కూటమి దృష్టి నిలిపిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందులో భాగంగా కాకినాడలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆర్థిక మూలాలపై దృష్టి పెట్టారు. అందుకు తగినట్టుగానే అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న రొయ్యల శుద్ధి పరిశ్రమల వ్యవహారంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పక్కాగా దొరికారు. అంతేకాకుండా పేదల బియ్యం అక్రమ రవాణాలో కూడా పట్టుబడ్డారు. ఈ వ్యవహారాలు చూడ్డానికి janasena నుంచి రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న నాదెండ్ల మనోహర్ ఉండనే ఉన్నారు. కానీ ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవడంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమాత్రం వెనకడుగు వేయలేదు. తనది కాని మంత్రిత్వ శాఖలపై జోక్యం ఉండకూడదు అని సీఎం Chandrababu చెప్పే సాహసం చేయలేని పరిస్థితి. అవినీతిపై కూడా కొనసాగింపులో తాజాగా కాకినాడ పోర్టులో రవాణాకు సిద్ధంగా ఉన్న ఓడను స్వాధీనం చేసుకున్నారు. డిప్యూటీ సీఎం హోదాలోనే పవన్ కళ్యాణ్ స్వయంగా రంగంలోకి దిగారు. ఓడలో పరిశీలించడంతో పాటు అధికారులను మందలించారు. సీజ్ the ship అని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కంటే సీఎం Chandrababu ను కూడా కాదని డిప్యూటీ సీఎం హోదాలని పవన్ కళ్యాణ్ తన విస్తృత అధికారాలను వినియోగించుకున్నట్లు కనిపిస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్రంలో janasena పార్టీ శ్రేణులు పేదల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. కానీ సీఎం Chandrababu ఈ పరిణామాలన్నింటినీ మౌనంగానే పరిశీలిస్తున్నట్లు కనిపిస్తుంది. కాకినాడ పోర్టులో స్వాధీనం చేసుకున్న రేషన్ బియ్యంతో ఉన్న ఓడను ఏమి చేయాలనే విషయంపై మల్ల గుల్లాలు పడుతున్నారు. దీనిపై ప్రత్యేకంగా కూడా చర్చించారు. ఇవన్నీ పక్కకు ఉంచితే పవన్ కళ్యాణ్ టీడీపీ కూటమిలో కీలకమైన వ్యక్తి, మంత్రి కూడా. ఆయనకు రాష్ట్రంలోనే కాదు అంతకంటే ఎక్కువగా కేంద్రంలోని బీజేపీ అగ్ర నేతల నుంచి మెండైన ఆశీస్సులు ఉన్నాయి. ఈ పరిణామాలతోనే సీఎం Chandrababu మౌనంగా చూస్తూ స్వాగతిస్తున్నారా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా టీడీపీలో కానీ ప్రభుత్వ వ్యవహారాల్లో సీఎం Chandrababu తీసుకునే నిర్ణయాలకు ఆ పార్టీలో నాయకులు ఎదురు చెప్పడం కాదు కదా, అభ్యంతరాలు చెప్పడానికి కూడా వెనుకంజ వేస్తారు. ఈ సూచనలు మాత్రం తీసుకోవడంలో, చెప్పింది ఆలకించడంలో Chandrababu కు ఉన్న ఓ మంచి అలవాటు ఉందని ఆయనకు సన్నిహితంగా మెలిగేవారు చెబుతారు. Janasena chief deputy C M Pawan Kalyan దూకుడుగానే ఉన్నట్లు కనిపిస్తోంది. ధిక్కారాన్ని సహించని Chandrababu ఈ పరిణామాలను ఎలా ఎదుర్కొంటారు, ఎలా సమాధానం చెప్పబోతున్నారనేది వేచి చూడాలి.